SriPrabha Saree collection స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి Banarasi Viscose Georgette Sarees అండి. డార్క్ పర్పుల్ కలర్ పైన జరీ వీవింగ్తో ఈ విధంగా మీనాకరీ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. ఈ మధ్య మధ్యలో మల్టీ కలర్స్లో ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అవి థ్రెడ్ వీవింగ్తో వచ్చాయండి. పై బార్డర్ కింది బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. రిచ్ పళ్ళు అండి. పళ్ళు ఇది పళ్ళు కూడా టజిల్స్ ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఈ విధంగా బూటీస్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 ప్లస్ షిప్పింగ్ అండి. 1250 plus shipping. వీటిలో కలర్స్ చూద్దాము. సేమ్ ఉంటుందండి. Red colour, lavender colour. మనం వీటికి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి ఈ విధంగా కాంట్రాస్ట్లో. ఈ వీటికి కాదు వేరే శారీస్ అండి, నేను చూడడానికి ఈ విధంగా పెట్టాను. ఎల్లో, రెడ్ విత్ ఎల్లో చాలా బాగుంది. లావెండర్ కలర్లోనే 1250 ప్లస్ షిప్పింగ్ అండి ఈ శారీస్. వీటిలో ఇంకో ప్లేన్లో వచ్చాయండి. ఇంకా వీటిలోనే ప్లేన్ వచ్చిందండి. ప్లేన్ శారీ పైన డార్క్ పర్పుల్ కలర్ పైన ఈ విధంగా బూటీస్ ఇచ్చారు జరీ వీవింగ్తో. కింది బార్డర్ పెద్దగా ఉంటుందండి. ఇది పై బార్డర్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్.
పళ్ళులో కూడా టజిల్స్ ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారు, బూటీస్ కూడా ఇచ్చారండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే కలర్ లావెండర్ కలర్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉండే మా వాట్సాప్ నెంబర్కి పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేసి బుక్ చేసుకోగలరు. అలాగే మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.